Welcome to the Law Teller YouTube channel friends. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చెక్ బౌన్స్ కేసులో కొంతమంది బ్యాంక్లో అకౌంట్ క్లోజ్ అయిపోయినాక బ్యాంక్లో అకౌంట్ క్లోజ్ చేసి ఆ చెక్కుల్ని ఇస్తారు. ఆ చెక్కుల్ని ఇస్తే పర్యా పర్యవసానం ఎలా ఉంటుంది, ఆ చెక్కు చెల్లుద్దా, ఆ చెక్కు కోర్టులో వేయవచ్చా అనే సందేహాలు చాలామందికి ఉన్నాయి. నేను ఈ ఛానల్ ద్వారా ఈ చెక్కు గురించి, అకౌంట్ క్లోజ్ అయిన చెక్కు గురించి ఏదో జనరల్గా తెలియని వారికి ఇన్ఫర్మేషన్ ఇద్దామనే ఉద్దేశంతో ఈ చెక్కు ఈ వీడియో చేయటం జరుగుతుంది. నా పేరు కొల్లూరు రామాంజనేయులు, అడ్వకేట్, వంకలగడ్డ, చల్లపల్లి మండలం, కృష్ణా డిస్టిక్. సో ఫ్రెండ్స్, ఎవరైనా కానీ అకౌంట్ క్లోజ్ చేసినాక, క్లోజ్ చేసిన ఇప్పటికీ అతని దగ్గర చెక్స్ ఉంటాయి. ఆ చెక్కు ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకుంటున్నాడో అతనికి ఇచ్చిన అది నేరము, కంపల్సరీగా అది కేసు అవుతుంది. N I Act section one thirty eight of N I Act Negotiable Instruments Act ప్రకారం అది నేరం అవుతుంది. ఎప్పుడైతే డబ్బులు ఇచ్చిన వ్యక్తి ఆ చెక్కు తీసుకున్నాడో, ఆ చెక్కు తీసుకెళ్ళి బ్యాంకులో డిపాజిట్ చేసిన తర్వాత ఆ బ్యాంక్ వారు ఈ అకౌంట్ క్లోజ్ చేసి ఉంది అని చెప్పేసి రిటర్న్ మెమో ఇస్తారు. ఆ రిటర్న్ మెమో ఇచ్చిన తర్వాత ఆ అకౌంట్ క్లోజ్ చేసి ఉండా కానీ ఎవరైతే డబ్బులు ఇచ్చిన వ్యక్తి చెక్కు ఎత్తుకెళ్ళి బ్యాంకులో ప్రజెంట్ చేశాడో ఆ ప్రజెంట్ చేసిన వెంటనే ఆ రిటర్న్ మెమో ఇస్తారు. ఆ రిటర్న్ మెమో తీసుకుని ఆ ఎవరైతే మీకు చెక్ ఇచ్చారో, అకౌంట్ క్లోజ్ అయిపోయిన అకౌంట్ చెక్ ఇచ్చారో ఆ అతనికి లీగల్గా నోటీస్ పంపించి ఆ లీగల్ నోటీసు తీసుకున్నారా లేదా అనేది కొంత టైం ఉంటుంది దానికి. ఆ టైంలోపు వెయిట్ చేసి తర్వాత notice, cheque, cheque return memo, notice receipt ఇవన్నీ కలిపి కోర్టులో section one thirty eight of N I Act Negotiable Instrument Acts ప్రకారం కోర్టులో కేసు ఫైల్ చేస్తే ఆ కేసు చెల్లుద్ది. బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసి ఉండగానే ఆ చెక్కు పూర్తిగా వ్యాలిడ్ అవుద్ది. ఆ చెక్కుతో కోర్టులో ఎన్ఐ యాక్ట్ కేసు ఫైల్ చేయవచ్చు. బ్యాంకులో అకౌంట్ క్లోజ్ చేసి ఉంది కదా, చెక్ ఎలా ఫైల్ చేస్తామనే డౌట్ వద్దు. ఎందుకంటే already supreme court, high court ఇంటెన్షనల్గా అతను కావాలని చీట్ చేయాలనే ఉద్దేశంతో బ్యాంక్ అకౌంట్ క్లోజ్ చేసి ఉండా కానీ ఆ చెక్ ఇచ్చాడంటే, ఆ చెక్ మీద అతను సంతకం పెట్టి ఇచ్చాడంటే అతని ఇంటెన్షన్ ఏంటో తెలుస్తుంది. కాబట్టి కంపల్సరీగా అతను శిక్షార్హుడు అవుతాడు, నేరస్తుడు అవుతాడని చెప్పేసి హైకోర్టు, సుప్రీంకోర్టు కొన్ని కొన్ని కేసుల్లో జడ్జిమెంట్ అవ్వడం జరిగింది ఫ్రెండ్స్. అందుచేత ఏంటంటే క్లోజ్ అయిన అకౌంట్, క్లోజ్ అయిన ఏ అకౌంట్ అయితే క్లోజ్ అవుతుందో ఆ అకౌంట్ చెక్ ఇచ్చినా కానీ నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ ప్రకారం one thirty eight of N I Act ప్రకారం చెక్ బౌన్స్ కేసు అనేది కోర్టులో ఫైల్ చేయవచ్చు. కోర్టులో ఫైల్ చేసినా కానీ కంపల్సరీగా ఈ కేసులో చెక్ ఎవరైతే ఇచ్చారో అతను కంపల్సరీగా శిక్షార్హుడు అవుతాడు, కంపల్సరీగా శిక్ష వేస్తారు. శిక్ష అనేది కొన్ని కొన్ని సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్లో సుప్రీంకోర్టు ఏం చెప్పిందంటే కొన్ని జడ్జిమెంట్స్ ఉన్నాయి దీని మీద. చెక్కు ఒక ఫరం ఉంటుంది, ఒక సంస్థ పేరున ఒక అతను ఆ చెక్ ఇస్తాడు రెండు లక్షల యాభై వేలకి. ఆ సంస్థ ఆ ఫరము ఆ అకౌంట్ని ఎప్పుడో ఇతనికి చెక్ ఇచ్చే ముందు ఆరు సంవత్సరాల ముందే ఆ అకౌంట్ని క్లోజ్ చేసి క్లోజ్ చేశారు. ఆ చెక్ని ఒక వ్యక్తికి రెండు లక్షల యాభై వేలకి ఆ చెక్ ఇస్తాడు. ఆ ఫర్మ్ పేరున ఉన్నటువంటి చెక్కు ఒక అతను సంతకం పెట్టి దాంట్లో ఒక డైరెక్టర్ ఒక అతను సంతకం పెట్టి ఒక అతనికి ఇస్తాడు. ఆ చెక్కుని కంప్లైనెంట్ కోర్టులో ఫైల్ చేసినప్పుడు ఫరం పేరునున్న అకౌంట్లో అకౌంట్ క్లోజ్ అయినప్పటికీ అతను ఆ చెక్ ఇవ్వటాన్ని తప్పుగా పరిగణించి, రెండోది ఆ చెక్ ఎవరు ఇష్యూ చేస్తారో ఆ ఫరంలో ఉన్న వ్యక్తులు ఎవరైతే సంతకం ఆ చెక్కు మీద ఉంటుందో అతన్నే బాధ్యుడిగా చేసి అతన్నే ముద్దాయినిగా చేసి సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు ఇచ్చినాయి చాలా. అర్థమైందా ఫ్రెండ్స్? ఫరమ్ అంటే ఒక సంస్థలో చాలామంది ఉంటారు, దాంట్లో డైరెక్టర్లు అని మేనేజర్లు అని చాలామంది ఉంటారు. ఆ ఫరమ్ అకౌంట్ పేరున ఉన్నటువంటి చెక్కుల్లో అకౌంట్ క్లోజ్ అయిన ఆరు సంవత్సరాలకి ఒక అతను ఇతనికి చెక్ ఇచ్చాడు సంతకం పెట్టి, ఆ చెక్కు మీద ఎవరు సంతకం అయితే ఉంటుందో అతను శిక్షార్హుడు అవుతాడు, ఫరం కాదు. ఆ చెక్కు ఎవరు సంతకం పెట్టి అయితే కంప్లైనెంట్కి ఇస్తారో, డబ్బులు తీ డబ్బులు ఇచ్చే వ్యక్తికి ఇస్తాడో అతను కంపల్సరీగా శిక్షార్హుడు అవుతాడు. ఫరం అయినా కానీ ఫరం దాంట్లో శిక్షార్హులు ఎవరు, ఫరం కాదు. అక్కడ సంతకం ఎవరు పెట్టాడో ఆ వ్యక్తినే నిందితుడిగా ముద్దాయిగా కోర్టు పరిగణించుద్ది. అంటే ఏంటి నీ ఇంటెన్షన్ ఏంటి? అకౌంట్ క్లోజ్ చేసి ఉన్న అకౌంట్ని దాని చెక్కుని ఒక సంస్థ పేరు మీద ఉన్న చెక్కుని నువ్వు మిస్యూజ్ చే మిస్యూజ్ చేసి నీ యొక్క క్రిమినాలిటీ అనేది, నీ యొక్క క్రిమినల్ ఇంటెన్షన్ అనేది ఈ యాక్ట్తో, ఈ చర్య వల్ల క్లియర్గా తెలుస్తుంది. అందుచేత ఏంటంటే అకౌంట్ క్లోజ్ చేసి ఉండా అకౌంట్ చెక్కు తీసుకొచ్చి నువ్వు అతనికి ఇచ్చావంటే you have a some criminal intention. So అందుచేతే కోర్టు ఆ చెక్ ఇచ్చిన వ్యక్తిని ముద్దాయిగా పరిగణించి ఎంత అమౌంట్కి అయితే అతను చెక్ ఇచ్చాడో దానికి డబుల్ అమౌంట్ కట్టమని, కోర్టు ఖర్చులో ముప్పై వేలు నలభై వేలు కట్టమని సుప్రీంకోర్టు హైకోర్టు ఇచ్చిన తీర్పుని కన్ఫర్మ్ చేసి కంపల్సరిగా అకౌంట్ క్లోజ్ చేసి ఉండ అకౌంట్వి చెక్కులు ఇవ్వటం కూడా నేరమేనని, అకౌంట్ క్లోజ్ చేసి ఉన్నప్పటికీ ఆ చెక్కులు ఇష్యూ చేయడం అనేది నేరమేనని తెలియపరుస్తూ చాలా జడ్జిమెంట్లు ఇచ్చాయి. సో ఫ్రెండ్స్, అకౌంట్ క్లోజ్ చేసి ఉండా కానీ చెక్ బౌన్స్ కేసు అనేది అతను ఇచ్చిన చెక్ని మనం కోర్టులో ఎన్ఐ యాక్ట్ కిందగా చెక్ బౌన్స్ కేసు ఫైల్ చేసుకోవచ్చు. దానికి యాజ్ యూజువల్ ప్రొసీజరే. మీకు అకౌంట్ క్లోజ్ చేసి ఉండా చెక్ ఇచ్చినప్పటికీ మీరు యాజ్ యూజువల్గానే ఆ అకౌంట్ని బ్యాంకులో ప్రజెంట్ చేస్తే బ్యాంక్ వారు మీకు రిటర్న్ మెమోలో ఏమని ఇస్తారంటే ఆ అకౌంట్ మనుగడలో లేదు, ఫలానాప్పుడు ఆ అకౌంట్ క్లోజ్ చేసి ఉంది, మీకు చెక్ ఇవ్వక ముందే, మీరు ఆ చెక్కు తీసుకోక ముందు నుండే అతని అకౌంట్ క్లోజ్ చేసింది అని అని చెప్పి ఆ రిటర్న్ మెమోలో మీకు ఇస్తారు. ఆ రిటర్న్ మెమో ద్వారా మీరు నోటీస్ పంపించి ఆ లిమిటేషన్ ప్రకారం పదిహేను రోజులు నెల రోజుల లోపు రిప్లై రాకపోతే మీరు ఇవి అన్ని డాక్యుమెంట్స్ పట్టుకుని cheque, right cheque return memo, cheque receipt ఇవన్నీ రెడీ చేసి కోర్టులో ఎన్ఐ యాక్ట్ కింద section one thirty eight of N I Act కింద, నెగోషియబుల్ ఇన్స్ట్రుమెంట్స్ యాక్ట్ కింద కేసు అనేది కంపల్సరీగా ఫైల్ చేయొచ్చు. కోర్టు తీసుకుంటుంది. అకౌంట్ క్లోజ్ అయిందని చెప్పి దావా నడవకపోవటం అనేది ఉండదు ఫ్రెండ్స్. అకౌంట్ క్లోజ్ అయినప్పటికీ అకౌంట్ క్లోజ్ అయినా అకౌంట్కి సంబంధించిన చెక్కు క్లోజ్ చేసిన తర్వాత, అకౌంట్ క్లోజ్ చేసిన తర్వాత కొన్ని నెలలు కొన్ని సంవత్సరాలకు ఆ చెక్ ఇచ్చినా కానీ అది ఎన్ఐ యాక్ట్ కేసు అనేది నడుసుద్ది, ఎన్ఐ యాక్ట్ కేసు కింద వస్తుంది. కంపల్సరిగా ఎన్ఐ యాక్ట్కి ఏ శిక్ష అయితే పడుద్దో కంపల్సరిగా ఎన్ఐ యాక్ట్ని, ఒరిజినల్ ఎన్ఐ యాక్ట్ని అకౌంట్ రన్నింగ్లో ఉండ చెక్కులు ఇస్తే మనం ఫైల్ చేస్తాం కదా, ఆ కేసులు ఎలా నడుస్తాయో ఈ కేసు కాడ అలాగే నడుస్తుంది. ఈ కేసు ఇంకా డేంజర్. అకౌంట్ క్లోజ్ అయిపోయిన అకౌంట్వి క్లోజ్ చేసిన తర్వాత అతను చెక్ ఇచ్చే అతను ఆ అకౌంట్ క్లోజ్ చేసిన తర్వాత మీకు చెక్ ఇచ్చి మిమ్మల్ని కావాలని ఇంటెన్షనల్గా మోసం మోసం చేస్తున్నాడు అనేది ఆ చీటింగ్ అనేది అక్కడ కనపడుతుంది. కాబట్టి మామూలు ఎన్ఐ యాక్ట్ కంటే ఈ ఎన్ఐ యాక్ట్ అకౌంట్ క్లోజ్ చేసిన తర్వాత చెక్ ఇస్తారు కదా, ఆ కేసు చాలా ప్రమాదం. అది కంపల్సరీగా కోర్టులో శిక్షణ పడుద్ది, కంపల్సరీగా కోర్టులో కేసు అనేది నడుస్తుంది. అకౌంట్ క్లోజ్ అయిపోతే ఆ అకౌంట్ క్లోజ్ అయిపోయినా అకౌంట్ది మాకు చెక్ ఇచ్చాడు అనేది మీరు బాధపడాల్సిన అవసరం లేదు. కంపల్సరీగా ఆ చెక్కుతో కోర్టులోకి వెళ్ళొచ్చు, కోర్టులో కేసు వేయొచ్చు.
ఆ కేసు ఆ చెక్కు ఎలిజిబుల్లే కోర్టులో కేసు ఫైల్ చేయటానికి. అకౌంటు ఫోర్స్లో లేకపోయినా మీకు చెక్ ఇచ్చాడంటే, Account close చేసిన తర్వాత మీకు చెక్ ఇచ్చాడంటే కంపల్సరీగా అది శిక్షార్హుడు అవుతాడు, నేరం చేసిన వ్యక్తి అవుతాడు. క్రిమినల్ ఇంటెన్షన్ ఉన్న వ్యక్తి అనేది ఈ అతని క్రిమినల్ ఇంటెన్షన్ అనేది ఆ చర్యతోనే బలపడుతుంది కాబట్టి కంపల్సరీగా కోర్టు కేసు తీసుకొని మీకు తగు న్యాయం చేస్తుంది ఫ్రెండ్స్. Account close చేసిన చెక్కుని Account close చేసిన తర్వాత చెక్కుని ఎవరికి ఇచ్చినా కానీ ఆ చెక్కుతో కోర్టులో ఎన్ఐ యాక్ట్ కింద one thirty eight of N I Act కింద కేసు ఫైల్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్ తెలుసుకోండి, Account close చేశారని చెక్కులు పారేయాల్సిన అవసరం లేదు. Account close చేసిన తర్వాత మీకు చెక్ ఇచ్చాడంటే అతను కంపల్సరీగా క్రిమినల్ అయి ఉంటాడు. ఆ క్రిమినల్ ఇంటెన్షన్ బేస్ చేసుకునే కోర్టు శిక్ష అనేది విధిస్తుంది. మీరు డబ్బులు కూడా ఇప్పిస్తారు, ఎంత అవార్డు అని ఇస్తారు. కంపల్సరీగా అతను కట్టాల్సిందే, నేరస్తుడు అవుతాడు. మరో వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. Until then bye.